ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా పెద్దలందరికీ పేరు పేరున నమస్సులు. మీద ఎంక్వైరీ చేస్తాం, ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తామని చెప్పి చాలా చోట్ల, చాలా సభల్లో, చాలా వేదికల్లో ప్రకటిస్తున్నారు. నిజంగానే ఇక్కడి నుంచి మీ అందరి ద్వారా నాని గారిని కూడా అడుగుతున్నాను, తుడా మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి మొట్టమొదటిగా డిమాండ్ చేసింది మా నాన్నగారు chevireddy bhaskar reddy గారు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే మేము దిగిపోయామో దాని తర్వాత నెలకో పదహైదు రోజులకో నాన్నగారు ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు మేము గత ఐదేళ్లలో చేసిన పరిపాలన ఏ విధంగా చేశామని చెప్పి మీరే ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా విజిలెన్స్ ఎస్పీ గారికి, తుడా వీసీ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ మినిస్టర్ గారికి అందరికి కూడా లెటర్లు రాసి ఆ రోజు ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము తుడాని ఒక హోదాగా ఎప్పుడూ చూడలేదు. అదొక బాధ్యత, ప్రజలు మనకిచ్చిన బాధ్యత, జగనన్న మనకిచ్చిన బాధ్యత, దాన్ని మనం ఇంకా బాగా చేయాలి, ప్రతి పల్లిని డెవలప్ చేయాలని ఒక ఉద్దేశంతో మనం తుడాకి సేవ చేయడం జరిగింది. దానికి మీ అందరికీ తెలుసు ఎంత కష్టపడినామో తుడాలో తుడాలో అభివృద్ధి చేయడానికి ఏ విధంగా ఏ విధంగా మనందరం కూడా కష్టపడినాం, ఏ విధంగా నాన్నగారు కష్టపడినారో ఇక్కడ ఉండే పెద్దలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా తుడా ఒకసారి మీరు ఆలోచిస్తే, ఎందుకంటే ఇక్కడ చాలామంది పెద్దలు పాత్రికేయ మిత్రులు ఉన్నారు, మీ అందరికీ తెలుసు రెండు వేల ఆరు ముందు నాన్నగారు తుడాకు రాకముందు తుడా ఎలా ఉండింది. ఆ రోజు ఒకసారి ఆలోచిస్తే ఒక్క తిరుపతి కాన్స్టిట్యున్సీ మరియు ఒక రేణిగుంట తిరుపతి రూరల్, అంటే ఒక నియోజకవర్గం ప్లస్ ఒక రెండు మండలాలు తప్ప తుడా అనేది ఏమీ లేదు. ఎప్పుడైతే నాన్నగారు రెండు వేల ఆరు నుంచి పది వరకు, సుమారు తొమ్మిది వరకు ఎండింగ్ వరకు, అదేవిధంగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాన్నగారు నేను ఉన్నప్పుడు సుమారు తుడాని నలభై ఒక్క మండలము, నలభై ఒక్క మండలాలు, ఎనిమిది తిరుపతి నియోజకవర్గాలు, ఒక చిత్తూరు జీడీఎన్లు నియోజకవర్గం, తొమ్మిది నియోజకవర్గాలకి పరిమితం చేసి ఈరోజు శ్రీకాళహస్తి కావచ్చు అన్ని కాన్స్టిట్యున్సీలకు కూడా తుడా లింక్ చేసి ఈరోజు తుడాని ఇంత ప్రతిష్టాత్మకంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఒకసారి ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు తుడా టీటీడీ ఎక్స్అఫిషియో తీసేస్తే ఆ రోజు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో తుడా ప్రతిష్ట నిలబడాలి, తుడా అంటే ఒక టీటీడీకి కూడా లింక్ ఉండాలని చెప్పి ఆ రోజు ఉద్దేశంతో జగన్ ఎక్స్ ముఖ్యమంత్రి గారిని కోరుకొని ఆ రోజు తురాని మళ్ళీ T T D ex board ex board మెంబర్గా మనం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తుడా మీద మనం తురాని అదేవిధంగా ఇక్కడుండే ప్రజల్ని మనం డెవలప్ చేయాలని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. ఏ అర్బన్ డెవలప్మెంట్ అథా అథారిటీలో కూడా ఆల్ పార్టీ మీటింగ్లు అని చెప్పి అన్ని పార్టీని పిలిచి మీటింగ్లు పెట్టే కార్యక్రమం ఎక్కడ జరగదు. ఒక్క తుడాలో మాత్రమే ఏదైనా మేజర్ డిసిషన్ తీసుకోవాలన్నా లేకపోతే అప్పుడప్పుడు డిసిషన్స్ ఏమైనా తీసుకోవాలన్నా అన్ని పార్టీలని, సిపిఐని కావచ్చు, టీడీపీని కావచ్చు, బీజేపీని కావచ్చు, అన్ని పార్టీని పిలిచి ఆరు నిర్ణయాలు తీసుకుంటున్నాము. అంటే ఇంత పారదర్శకంగా తురాని మేము డెవలప్ చేశామని చెప్పుకోవడానికి ఇదొక ఉదాహరణ. అదేవిధంగా ఈ మధ్య కొంత కొంతమంది నాయకులు చెప్తున్నారు, తుడా ఆదాయం తగ్గిపోయింది, మీరు వచ్చిన తర్వాత తురాని ఏదో చేశామని చెప్తున్నారు. నిజంగా కొన్ని లెక్కలు తుడా అఫీషియల్ వెబ్సైట్ని తీసి మీ అందరి దృష్టికి కూడా, పెద్దల దృష్టికి కూడా ఈరోజు తేవాలనుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఆలోచిస్తే నాన్నగారు తుడా చైర్మన్ కాకముందు రెండు వేల పంతొమ్మిది ముందు ఏ విధంగా తుడా ఉండింది, ఆ రోజు బడ్జెట్ చూస్తే ఒకసారి రెండు వేల పదహైదు నుంచి పదహారు వరకు తుడా బడ్జెట్ ముప్పై మూడు కోట్లు, రెండు వేల పదహారు నుంచి పదిహేడు వరకు తుడా బడ్జెట్ ఇరవై ఆరు కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షలు, పంతొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిది కోట్లు మాత్రమే. అదే నాన్నగారు ఎప్పుడైతే తుడా చైర్మన్గా అయ్యారో ఆ రోజు జగనన్న గారు ఆశీస్సులు కావచ్చు, మన కష్టం కావచ్చు, నిమిషం నిమిషం తుడాన్ని డెవలప్ చేయడం కావచ్చు, ఇవన్నిటి ద్వారా మనం చేసింది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు తుడా బడ్జెట్, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నూట అరవై ఐదు కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నూట తొంభై కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నూట తొంభై ఆరు కోట్లు, అదే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు. అంటే సగటున ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయలుండే తుడా ఆదాయాన్ని సుమారు నాలుగు వందల ఇరవై కోట్లు మన నాన్న దగ్గర దిగేటప్పటికి మేము దిగేసరికి ఆ రోజు ఆదాయం చేయడం జరిగింది. అంటే ఒక్కసారి పెద్దలు ఆలోచించాలి, ఏ కష్టం చేయకుండా గుమ్మన ఇంట్లో కూర్చుంటేనే లేదంటే తుడా ఆఫీస్లో ఊరికే వెళ్ళి వచ్చేస్తే ఈ విధంగా ఆదాయాలు తుడాకి పెరుగుతాయా అని చెప్పి పెద్దలు ఆలోచించాలి. మేము ఆ రోజు నాన్నగారు కష్టము నిమిషం నిమిషం తుడాను అభివృద్ధి చేయాలని ఒక ఒక శ్రమతో ప్రతి పల్లెని అభివృద్ధి చేయాలి, తుడా అనేది ఒక రోల్ మోడల్ చేయాలి, ఒక ప్రతిష్టాత్మకంగా చేయాలని చెప్పి కష్టపడి ఆ రోజు తుడా ఆదాయాన్ని పెంచి తుడా బడ్జెట్ని పెంచి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మీ అందరికీ అందులో భాగంగానే ఈ తుడా ఆదాయం కూడా పెద్దలందరికీ తెలుసు. ఎక్కడ తుడా ఆదాయం గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, ఒక్క రూపాయి కూడా తురాకి డబ్బు రాదు. శాలరీలు ఇవ్వాలన్నా సరే, పెన్షన్లు ఇవ్వాలన్నా సరే, తుడాలో ఇంకో కార్యక్రమం చేయాలన్నా ఖచ్చితంగా సొంతంగా తుడాన్ని సంపాదించుకోవాలి. అందులో భాగంగా ఆ రోజు నాన్నగారు ఎన్నో కార్యక్రమాలు చేశారు, నాన్నగారు కావచ్చు, మేము కావచ్చు. అందులో ముఖ్యంగా ఏంటంటే నూట నలభై ఐదు ఎకరాల సూరపకాసం ల్యాండ్ ఉంటే ఎప్పుడో ఒక కంపెనీకి ఇచ్చేసి ప్రైవేట్ కంపెనీకి పదేళ్ళ ముందు వాళ్ళు ఏం చేయకుండా వదిలేస్తే కొంతమంది ఆక్రమదారులు ఆ ల్యాండ్ సుమారు యాభై శాతం పైన ఆక్రమించుకుంటే ఆ రోజు కోర్టులో పోరాడి ఆ రోజు వీసీ గారి సహకారంతో, అందరి సహకారంతో ఆ ల్యాండ్ అంతా తీసుకువచ్చి మళ్ళీ తురాకిచ్చి ఆ ల్యాండ్ని డెవలప్ చేసి చాలా మధ్యతరగతి పేద పెద్ద పేదలందరికీ కూడా ఆ రోజు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వేదాంతపురంలో పదహైదు ఎకరాల ల్యాండ్ ఉంటే కొంతమంది వైఎస్ఆర్సీపీ, టీడీపీ ఎన్నో పార్టీలు ఉన్నా కూడా ఆ రోజు మనం న్యాయం వైపు ఉండాలి, గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలని చెప్పి ఆ రోజు అవన్నీ కూడా తుడాకి తుడాకి హ్యాండ్ ఓవర్ చేసి ప్లాట్లు వేయడం జరిగింది. అదేవిధంగా తుడా టవర్స్ అనేది ఎప్పుడైతే మీకు ఇప్పుడు చూస్తున్నారు ఎంత ప్రతిష్టాత్మకంగా తుడా టవర్స్ ఉందో, ఆ టవర్స్ మున్సిపాలిటీ ఒక చిన్న బిల్డింగ్ ఏదో కట్టాలని చెప్పి ప్రపోజల్ పెట్టి దాన్ని అట్లే ఆపేస్తే ఆ ప్రపోజల్ వెనక్కి తీసి క్యాన్సిల్ చేసి మరీ తుడా టవర్స్ ఈరోజు కట్టడం జరిగింది. ఇదే కాకుండా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఆ రోజు ఎన్నో భూములు, అనాధీనం భూములు ఎక్కడైతే వదిలేసి ఉంటారో ఆ భూముల్ని, చిన్న చిన్న భూములు ఉంటే అవన్నీ కూడా తుడా డబ్బులు ఇచ్చి గవర్నమెంట్ నుంచి కొనుక్కొని మరి కొన్ని ప్లాట్లు వేసి డెవలప్మెంట్ చేసి చేయడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఎంత అక్కసుతో తుడాన్ని డెవలప్ చేయాలి, తుడా అనేది ఒక ప్రతిష్టాత్మకంగా చేయాలి అని చెప్పి ఒక కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ ఖర్చు కూడా మీకు అందరికీ తెలుసు ఏ విధంగా మనం ఖర్చు పెట్టాము. ఆ రోజు నాలావారిపల్లికి సుమారు ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల నిధులు మనం ఇవ్వడం జరిగింది. డెవలప్మెంట్కి రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, బిల్డింగులు కావచ్చు. ఈరోజు ప్రతి పోలీస్ స్టేషన్లో రిసెప్షన్ భవనాలు ఉన్నాయి. అదేవిధంగా ఎంత బాగా ఈరోజు రోడ్లు వేసామో ప్రతి పంచాయతీకి ఈరోజు సుమారు అంటే పది నుంచి పదహైదు కోట్ల రూపాయలు తక్కకుండా ప్రతి పంచాయతీకి మనం ఖర్చు పెట్టడం జరిగింది. ఇవన్నీ కార్యక్రమాలు తుడా ప్రతిష్టను పెంచేలాగా ఈరోజు చేయడం జరిగింది. నిజంగానే నేను ఇక్కడి నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏమంటే ముఖ్యంగా తుడా మీద ఎంక్వైరీ చేస్తాం, ఇంకోటి చేస్తామని చెప్తున్నారు. నిజంగానే మేమే ఆ రోజు రాసాం ఎంక్వైరీ చేయమని చెప్పి, మేమే ఆ రోజు విచారణ చేయడం జరిగింది, చేసాం. నిజంగానే మాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఎంక్వైరీ చేస్తే మేము ఐదేళ్ళు చేసిన కష్టము, మేము ఐదేళ్ళు ప్రజల కోసం కష్టపడింది అంతా కూడా జనాల్లోకి వస్తుంది, మేము చేసిన మంచి జనాల్లోకి పోతుందని చెప్పి ఎంక్వైరీ చేయమని చెప్పింది మేమే, చేయాలని కోరుకునేది కూడా మేమే. కానీ కొన్నిసార్లు కొంతమంది ప్రెషర్ల వల్ల కావచ్చు, ఇంకో దాని వల్ల కావచ్చు, తప్పకుండా కుట్రపూరితంగా ఏదైనా చేయాలని చెప్పి మీరు ఆలోచిస్తే తప్పకుండా మాకు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించి తప్పకుండా ఆ విధంగా కుట్ర కుట్రపూరితంగా చేసే వాళ్ళ మీద కూడా తప్పకుండా మేము కూడా న్యాయస్థానంలో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేలాగా ముందుకు వెళ్తామని కూడా ఇక్కడ నుంచి తెలియజేస్తున్నా. తప్పకుండా మరొక్కసారి పెద్దలందరూ విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే ఈ మధ్య చాలామంది నాయకులు మాటకొస్తే తుడా తుడా అంటున్నారు. నిజంగానే మీరు తుడాను ఒక్కసారి మీ అందరూ కూడా విజిట్ చేయండి. తుడాలో ఏం అభివృద్ధి చేశారో మొత్తం లెక్కలన్నీ అక్కడే ఉన్నాయి. మేము అభివృద్ధి చేశామా లేదా ఇంకోటి చేశామా అని చెప్పి మీకు కానీ మనస్సాక్షి కనిపిస్తే మేము దేనికైనా సిద్ధమంగా తెలియజేస్తున్నాం. పెద్దలందరూ విజ్ఞతతో కూడా ఒకసారి ఆలోచించి తుడా మీద మాట్లాడే ముందు ఇవన్నీ కూడా ఒకసారి చూసి మాట్లాడాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాను. Thank you thank you.
ఎవరన్నా అడగాలంటే ఏదైనా అడగండి. అంటే తుడా డిపాజిట్లు అనేవి ఈరోజు కొత్త కాదు. ఇక్కడి నుంచి పుట్టపర్తికి ఇచ్చారు డిపాజిట్లు. ఇక్కడి నుంచి ఎక్కడెక్కడో తుడా లిమిట్స్లో లేని చోట్లంతా కూడా కొన్ని కోట్ల రూపాయలు డిపాజిట్లు ఇచ్చారు. మొన్నటికి మొన్న మొన్న మున్సిపాలిటీకి నలభై ఐదు కోట్ల రూపాయలు డిపాజిట్ ఇచ్చారు. అంటే అదే ఈ ఇరవై రెండు కోట్లు కూడా ఇరవై ఒక్క కోటి కూడా ఈరోజు గవర్నమెంట్ బ్యాంకుల్లోనే ఉంది, గవర్నమెంట్ అథారిటీలోనే ఉంది. దాని ఇంట్రెస్ట్ వరకు ఏదైనా ఉంటే తుడా పార్క్ని కొంత మెయింటెనెన్స్ చేయించే కానీ ఆ ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ కాలేదు. అది ఒక్కసారి అధికారులు లెక్కలు తీసుకుంటే వాళ్ళ లిస్టులోనే ఉంటుంది కూడా ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే మీరు తుడా చైర్మన్గా ఉన్నప్పుడు ఏదైతే నిన్న మొన్న ప్రమాణ స్వీకారం చేశారు నిన్న, సో ఆయన ఏమంటున్నారంటే నన్ను ఇబ్బంది పెట్టారు, నన్ను చాలా రకాలుగా నా మా వ్యాపారాల మీద కూడా దాడులు చేశారు, మమ్మల్ని బెదిరించి భయపెట్టారు అంటూ కూడా చాలా హార్ష్ కామెంట్ చేశారు.
అంటే ఆయన ఎవరు ఉద్దేశించి అన్నారు నాకు తెలియదన్నా, కానీ నాకు తెలిసి అయితే తుడాలో ఒక చిన్న అవినీతి మరకలేదు, అది ప్రజలందరికీ తెలుసు. సరే, ఈరోజు పదవులు వస్తే కొన్ని మాట్లాడతారు, తప్పదు, మేము కూడా దాన్ని అర్థం చేసుకుంటాం.
అంటే రెండు వందల కోట్లకు పైగా లాభాలు ఉన్నటువంటి తుడా ప్రస్తుతం డెబ్బై కోట్లు నష్టాల్లో నడుస్తుందని చెప్తున్నారు. అది వాస్తవమా?
అంటే లెక్కలు ఒకసారి చూసి తెలుస్తుంది కదా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాలుగు వందల కోట్లు బడ్జెట్ ఇచ్చారు. అది నష్టాల్లోకి ఎట్టుంటుందో వాళ్ళకే వాళ్ళకే చెప్పాలి. ఈరోజు ఒకసారి తుడా లెక్కలు ఒకసారి కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి, అంటే బయట వాళ్ళు ఏదో ఒక మాట చెప్పడం కానీ నిజంగా అఫీషియల్ లెక్కలు తీసుకోవచ్చు చెప్తే మేము కూడా దాన్ని హర్షిస్తాము.
ఆ, పూర్తి స్థాయిలో నమ్మకం ఉందా? అంటే వచ్చే రిపోర్ట్ మీద ఖచ్చితంగా అక్రమాలు జరిగిందని చెప్పి ఇప్పటికే ప్రాథమికంగా గుర్తించారు కూడా జరిగింది.
అంటే దేని మీద గుర్తించారో కూడా ఒక మాట చెప్పాలి కదండి ముఖ్యంగా. అంటే ఏదో వేగ్గా చెప్పండి,
అంటే గతంలో మాస్టర్ ప్లాన్స్ అన్ని కూడా మళ్ళీ దాన్ని ప్రణాళికలు మార్చారు.
నాకు తెలిసి దాని ముందే మార్చలేదు అనుకుంటా మాస్టర్ ప్లాన్స్. లాస్ట్ ఐదేళ్లలో మాస్టర్ ప్లాన్స్ ఎక్కడ డిస్టర్బెన్స్ చేయలేదు, ఉన్న మాస్టర్ ప్లాన్సే ఉన్నాయి. దాని ముందు ఉన్న మాస్టర్ ప్లాన్సే దాని తర్వాత కూడా ఉన్నాయి. మాస్టర్ ప్లాన్స్ అయితే ఎక్కడ ఇష్యూ లేదు. అడుగుతున్నారని ఒక ఇష్యూ కూడా చెప్తున్నాను. తుడాలో వాళ్ళు మాట్లాడేది రెండే రెండు ఇష్యూస్ ఎప్పుడు మా గురించి మాట్లాడినా. ఒకటి వచ్చి తుడా పార్కు, రెండోది వచ్చి బెంచులు. ఈ రెండే ఇష్యూస్ ఎవరు మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా ఇంకా ఏ ఇష్యూ మాట్లాడి ఈ రెండు ఇష్యూలే మీరు అభి మీరు ఏదో అవినీతి చేశారని చెప్పి పులివర్తి నాని గారు మాట్లాడుతూ ఉంటారు. నేను ఒక్కసారి మీ అందరి దృష్టికి కూడా తీసుకొని పోవాలనుకుంటున్నాను. ఫస్ట్ బెంచ్లకు వస్తే రెండు వేల రెండు వేల పదహారు పదహైదు పదహారులో ఆ రోజు ఈ లిస్ట్ కూడా మీ పేపర్లు కూడా ఇస్తాను. ఇది ఏంటంటే పుష్కరాలకి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే కాంట్రాక్ట్ ఇచ్చారో పదహైదు వేల ఆరు వందల రూపాయలు సేమ్ ఇదే కాంట్రాక్టర్, ఏ కాంట్రాక్టర్ అయితే ఆ రోజు అక్కడ చేశారో అదే కాంట్రాక్టర్ ఈ ఈరోజు మనకు చేయడం జరిగింది. ఏది ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి, అదే బెంచు అదే క్వాలిటీ. అంటే రెండు వేల పదహైదు నుంచి ఇరవై రెండు ఐదేళ్ళు దాటితే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది వాళ్ళ లెక్క. టీడీపీ గవర్నమెంట్లో వేసిన లెక్క యాభై పర్సెంట్ తగ్గింది. దీంట్లో ఏ విధంగా అవి అవినీతి చెప్తారో తెలియ తెలియడం లేదు నాకు. రెండోది ఏంటంటే ఆ రోజు పుష్కరాల్లో ఊరికి అక్కడ వేసే పెట్టేయడం జరిగింది బెంచ్లు. ఈరోజు తిరుపతి నుంచి తీసుకొని పోయి ఎర్రవరపాలెం వస్తుకాయల బండికి తీసుకొని పోవాలి ట్రాన్స్పోర్టేషన్. అంటే మీకు ఒకసారి ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఈ విధంగా వీళ్ళు ఆరోప ఆరోప ఆరోపణలు చేస్తున్నాను తెలియజేస్తున్నా. రెండో ఇష్యూ ఏంటంటే తుడా పార్కు. తుడా పార్కు ఒక్కసారి పెద్దలు విజిట్ చేసి తుడా పార్కు బాగాలేదు లేకపోతే ఇబ్బందికరంగా ఉందని ఏ ఒక్కరైనా, అంటే అత్యంతంగా దీన్ని ఎక్కువ ఖర్చు పెట్టారు ఇంకోటిని ఏ ఒక్కరైనా చెప్పగలిగితే వాళ్ళు ఏం చెప్తే అది మేము చేస్తామని తెలియజేస్తాం. ఎందుకంటే ఏమీ లేని అవి అవిలాడ పార్కు మీ అందరికీ తెలుసు. సుమారు అరవై కోట్ల పైన ఏమో ఖర్చు పెట్టారు, మీకు తెలుసు. ఈరోజు అవిలాల పార్కు ఒకసారి చూడండి, తుడా పార్క్ చూడండి, ఇది నలభై కోట్లు ఖర్చు, నలభై ఐదు కోట్లు ఏమో ఖర్చు పెట్టి అరవై కోట్లు అవిలాల పార్క్ ఖర్చు ఖర్చు పెట్టారు. ఒక్కసారి కంపేర్ చేస్తే ఏది డెవలప్మెంటు? టీడీపీ గవర్నమెంట్లో చేసిన అవిలాల పార్క్ డెవలప్ చేశారా? ఇప్పుడు తుడా పార్క్ డెవలప్ చేశారా? మాటకు వస్తే ఏదో గ్రీన్ ట్రిబ్యునల్ ఇంకోటి ఇంకోటి ఉంటారు. అదే అవిలాల పార్క్ డెవలప్ చేసినప్పుడు ఈ గ్రీన్ ట్రిబ్యునల్ లేదా? అవిలాల పార్క్ డెవలప్ చేసినప్పుడు ఈ విధంగా ఇది చెరువు అని ఇంకోటి అని తెలియదా? ప్రజలకి ఒకటి మంచి చేస్తే అది మా ఆస్తి కాదు, ప్రజల కోసం మనం చేసింది. మంచి చేస్తే ఈ విధంగా ఆరోపణలు చేయడం నిజంగా చాలా బాధాకరం.
దాన్ని ఉన్నటువంటి నిర్మాణాలన్నీ కూడా ఇప్పటికే తొలగించే ప్రయత్నం చేస్తుంది. సో దాన్ని ఎలా ఎదుర్కోబోతుంది?
అంటే ఒకటన కేవీఎస్ పార్క్లో ఎవరైతే ఒకరోజు వాకింగ్ చేస్తారు, ఇంకోటి చేస్తారో, దీన్ని డిస్టర్బ్ చేస్తారంటే ఏ ఒక్కరు ఒప్పుకోరు. మీరు కావచ్చు, ఎవరున్నా కావచ్చు. కేవీఎస్ పార్కు తిరుపతికే కాదు, ఒక రాయలసీమలోనే అన్ని జిల్లాల్లో, ఈ ఉన్న జిల్లాలన్నింటిలోనూ ఒక అద్భుతమైన పార్కు. ఇలాంటి పార్కుని డిస్టర్బ్ చేయాలన్న ఒక ఆలోచన వాళ్ళకి ఎందుకు వస్తుందో నాకు అర్థం కావడం లేదు. వాళ్ళు మంచి చేయాలంటే మనం ఒకటి చేసాం, మేము నాలుగు చేస్తాం, పాకాల్లో అంతకన్నా పెద్ద పార్క్ కడతాం మేము, లేదంటే పులివర్తి వారిపల్లిలో ఇంకా పది రేట్ల పార్క్ కడతాం, లేదంటే నాలుగు రూపాయలు కడతాం. ఈ విధంగా చెప్పి వాళ్ళు చేయాలి. కానీ ఈ విధంగా ఒక అభివృద్ధిని డిస్టర్బ్ చేయడం అనేది మంచిది కాదని నేను తెలియజేస్తున్నాను. అలాగే thank you అన్న.
Thank you.